7 నుంచి ఇప్పుడు 2020, 17 years ఇన్ని సినిమాలు చేసిన ఫస్ట్ టైం నేను, అంటే see, నేను యూజువల్గా ఇలాంటి స్టఫ్ అంతా I don't usually pay attention to it much, but ఏంటంటే మా వైఫ్ చాలా ఫీల్ అయ్యి నాకు ఇలా చూపించింది అనమాట. ఇలా అంటున్నారు, ఇలా అంటున్నారు. ఫస్ట్ టైం చూసాను ఎన్ని different different names, different different roles అంటే లుక్ గురించి.
కానీ
బట్ ఏంటంటే I guess that's it's all part and parcel of the game. So నేను ఇది కేవలం ఎందుకు అంటే ఈ లుక్ సినిమా కోసమే చేసింది. అండ్ ఈ సినిమా చూసిన తర్వాత నాకు ఆనెస్ట్ గా చెప్తున్నా, నాకు ఏదైతే హర్ష గారు ఫస్ట్ నాకు వచ్చి స్టోరీ నేరేషన్ చెప్పినప్పుడు వచ్చారు, వచ్చి ఓకే మాట్లాడారు. ఫస్ట్ నాకు లుక్ చెప్పారు, ఇలా ఒక half side blue, half side yellow, ఒక సైడ్ ఇయర్ రింగ్స్ సార్, ఒక సైడ్ ముక్కు పుడక సార్, ఒక పన్ను కూడా ఉంటుంది అది. సో ఇలా లుక్ అంతా చెప్పి ఇలా డిఫరెంట్ గా ఉంది ఇది అనుకున్నాను నేను ఫస్ట్. ఆ తర్వాత ఓకే ఫైన్, ఓకే మీ కంఫర్ట్ అని చెప్పాను. ఈ లోపల వాళ్ళు వచ్చినారు, చిన్న బ్యాక్ ప్యాక్ తీశారు. బ్యాక్ ప్యాక్ నుంచి ఒక చిన్న స్పీకర్, బ్లూటూత్ కనెక్ట్ చేసి ఒక స్పీకర్ తీశారు. స్పీకర్ తీసి అక్కడ పెట్టాను. నేను అనుకుని ఏంటి ఏం చేస్తున్నారు ఇక్కడ అనుకున్నా. కట్ చేసి లిటరల్లీ నాకు సినిమా మొత్తం యాక్ట్ చేసి ఈ క్యారెక్టర్, ఈ క్యారెక్టర్, అందరి క్యారెక్టర్స్ ని ఆయన యాక్ట్ చేసి విత్ బీజిఎం తో పాటు నాకు వినిపించారు. అండ్ నేను విన్న తర్వాత కథ నిజంగా ఫస్ట్ హాఫ్ అంటే ఓకే అలా వెళ్ళిపోయింది అనుకున్నా, బట్ సెకండ్ హాఫ్ లో నిజంగా, ఎందుకంటే ఈ రోజులో మనము చాలా సినిమాలు చూస్తూ ఉంటాం. అండ్ సినిమాల్లో ఒక ఇలా అమ్మాయిల్ని టీజ్ చేయడం కానివ్వండి, లేకపోతే ఫైట్లు కానివ్వండి, ఏమీ లేకుండా హీరోయిజం అనేది చూపించడం అనేది I feel it's very very difficult thing అది చేయడం. అండ్ సార్ మీరు లవ్ you sir, నిజంగా నన్ను మీ మైండ్లో అలా ఊహించుకున్నారంటే నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అండ్ మీరు ఎందుకు ఇంత ఎక్సైటెడ్గా ఉన్నారో మీరు August 2 థియేటర్స్లో ఈ సినిమా చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ చాలా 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 ఏళ్ల తర్వాత ఒక మంచి సినిమా చేశాను, నేను చాలా బలంగా నమ్ముతున్నా. ఎప్పుడు నేను కొన్ని క్యారెక్టర్స్ నేను చేసినవి చాలా మంది గుర్తుండిపోయాయి. ఒక చందు, ఒక బాలు, లేకపోతే ఇంకో క్యారెక్టర్స్, ఇవి గుర్తుండిపోయాయి కొన్ని క్యారెక్టర్స్. అండ్ డెఫినెట్ గా ఈ సినిమా తర్వాత యాండీ అనే character, I'm sure people will love Andy and respect Andy అనే క్యారెక్టర్ని రెస్పెక్ట్ కూడా చేస్తారని నేను చాలా బలంగా నమ్ముతున్నాను. అండ్ సో ఇలాంటి స్టోరీ ఆయన నాకు చెప్పిన తర్వాత నేను ఎట్లా వదులుకుంటాను నాకు అనిపించింది. అండ్ ఇలాంటి స్టోరీని బ్యాక్ చేయడానికి ఒక మంచి ప్రొడ్యూసర్, అంటే ఒక ప్యాషనేట్ ప్రొడ్యూసర్, సినిమాని ప్రేమించే ఒక ప్రొడ్యూసర్ కావాలి. అండ్ దానికి మా మహేంద్ర గారు కంప్లీట్ అసలు 100కి 110% సపోర్ట్ చేశారు ఆయన ఏ విషయంలో అయినా. And sir, thank you so much sir, love you sir నిజంగా. ఎందుకంటే ఇప్పుడు నేను నా కెరీర్ ఇలా వెళ్తా ఉంది, కొన్ని సినిమాలు అసలు కొన్ని కాదు చాలా సినిమాలు వర్కౌట్ అవ్వట్లేదు, ఫ్లాప్ అవుతున్నాయి. అయినా కూడా నన్ను నమ్మి అండ్ కథని నమ్మి నాతో అంటే See, ఇప్పుడు సినిమాలో నటించడం అనేది that's my responsibility, అది నా బాధ్యత. అండ్ నేను ఏ క్యారెక్టర్ చేసినా ఇందులో నేను నా ఎఫర్ట్ కంప్లీట్గా పెట్టి చేస్తాను. And at the end of the day సినిమాలు ఎందుకు హిట్ అవుతాయో, ఎందుకు ఫ్లాప్ అవుతాయో అనేది తెలిస్తే అందరం హిట్ సినిమాలే చేస్తాము. బట్ నిజంగా సార్, thank you నన్ను పెట్టుకుని ఈ సినిమా మీరు చేసినందుకు and keeping me as the face of the film. నిజంగా I'm so happy and so thankful, sir. అయ్యో సార్.
మీరు కూడా అట్లాగే నాకు సపోర్ట్ చేస్తున్నారు. ప్రమోషన్స్ దగ్గర ఇంత టైం స్పెండ్ చేసి, ఇక్కడ మీ సినిమా కావచ్చు కానీ బయట పరిస్థితులు వేరు. సో మీరు ఉన్నారు కాబట్టి నిజంగా ఇందాక మెన్షన్ చేశాను. సో ఇలా సపోర్ట్ చేస్తేనే ప్రొడ్యూసర్ సినిమా చేయగలుగుతాడు, లేకపోతే సినిమా చేయలేడు. ఒక హీరో అనేవాడు పక్కన నిలబడకపోతే కొత్త ప్రొడ్యూసర్ వెళ్ళిపోతాడు ఇక్కడి నుంచి. సో మీరు ఇలాగే ఉండండి, ఇట్లా ఉంటేనే మీరు అలాంటి వాళ్ళు ఇంకా 10 సినిమా చేయగలుగుతారు. Thank you very much.
So much, sir, thank you. See, ఇదే నన్ను ఇంకా it motivates me and it drives me to do better cinema. And so అదే చెప్పినా కదా, ఇంకా నేను I don't take too much of time. August 2nd viraji వస్తుంది. అండ్ నేను ఒకటే చెప్తా, సినిమాకు ఒక లుక్ అనేది చేయడం వేరు, బట్ ప్రమోషన్స్ కూడా నేను ఎందుకు ఈ లుక్ పెట్టి, ఈ లుక్ మొత్తం మేము ఏపీ టూర్ వేసాం, ఇక్కడ కాలేజెస్కి వెళ్ళాం, అంతా ఇంటర్వ్యూస్ అన్నిటికీ ఈ లుక్ లో ఎందుకు వెళ్తున్నా అంటే, I just want people to give me one more chance, ఇంకొక ఛాన్స్ నా సినిమా చూడడానికి. Give it a shot, August 2nd చూడండి. అండ్ I'm telling you, ఖచ్చితంగా ఈ సినిమా మిమ్మల్ని డిసప్పాయింట్ అయితే చేయదు. And August 2nd, Annie will see you all in theatres. Thank you so much.
Thank you, sir.